ఇప్పుడు ఈ సీజన్లో ఇవి మన సైడ్ దొరుకుతున్నాయా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కేరళకు వచ్చినప్పటి నుంచి నేను ఎవ్రీ మంత్ చూస్తూనే ఉన్నాను ఇవి ఇక్కడ. అండ్ ఇవి ఇక్కడ ఇలా ఒలిచి ఇవ్వట్లేదు, మనకైతే పీసెస్ రూపంలో ఇస్తారు కదా, అంటే పీసెస్ కౌంట్లో ఇస్తారు. మళ్ళీ దానిపైన మనం ఇంటికి తీసుకెళ్ళి తోలు తీసుకొని తినాల్సి ఉంటుంది. సో అలా ఏం కాకుండా ఇక్కడ ఇలా ఒక గ్లాస్లో ఇచ్చేస్తున్నారనమాట, వాళ్ళే నీట్గా ఒలిచేసి. అండ్ ఆ ఒక్క గ్లాస్ 80 రూపీస్ అనేసి అన్నారు. నాకైతే వర్త్ అనిపించింది, ఎందుకంటే చాలానే ఇచ్చారు, బాగుంది. అండ్ అలాగే కొబ్బరికాయ కూడా తీసుకున్నాము. కొబ్బరికాయని చెప్పాను నేను ఆల్రెడీ, కరుక్కు అంటారు అనేసి. సో దాన్ని దీంట్లో మిక్స్ చేసుకొనేసి తాగితే బాగుంటుందంటే మా హస్బెండ్ చెప్తున్నాడు. తాగమనేసి ఇస్తే ఒక హ్యాండ్లో పట్టుకొని డ్రైవ్ చేస్తున్నాడు తాగకుండా. మళ్ళీ ఆ వాటర్ని దీంట్లో మిక్స్ చేసుకొని తాగు బాగుంటుంది అనేసి అంటే నాకు అది మిక్స్ చేసుకోవడం రావట్లేదు. సో మళ్ళీ మా హస్బెండే మిక్స్ చేసి ఇచ్చాడు. టేస్ట్ అయితే బాగుంది ఆ రెండు మిక్స్ చేసుకొని తింటే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అలా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.